Arvind పాపం మధును వెంటాడిందా? పీసీసీ చీఫ్ రేసులో పోరాడి ఎందుకు ఓడాడు? అధిష్టానం వద్ద యాష్కి పలుకుబడి పలుచనయ్యిందెలా? రేవంత్తో విభేదాలు ఓ కారణమా? స్టేట్ కాంగ్రెస్లో ఇప్పుడు ఇదో డిస్కషన్. మధుయాష్కి గౌడ్కు అధిష్టానం వద్ద పలుకుబడి ఉంది. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కొద్ది కాలంలోనే ఆయన సోనియా, రాహుల్ గాంధీలతో సన్నిహితంగా మెలిగాడు. ఓ ఇంటలెక్చువల్ అనే విధంగా ట్రీట్ చేశారు వాళ్ళు కూడా. ఎంపీగా పలుమార్లు ఆయనకు పోటీ చేసే అవకాశం వచ్చింది కూడా ఈ పరపతితోనే. మరెక్కడ పోగొట్టుకున్నాడు? ముక్కుసూటితనం, దూకుడు వైఖరి ఆయన కొంత మైనస్ కాగా, రాజకీయంగా ఓ సందర్భంలో ఆయన తీసుకున్న స్టాండ్ అప్పటి వరకు ఇటుక ఇటుక పేర్చుతూ వచ్చిన ఆ సౌధాన్ని తనకు తానే కూల్చుకున్నట్టు చేసుకున్నాడా? అధిష్టానం వద్ద తన పరపతిని పలుచన చేసుకునేలా ఆ ఉదంతం వెంటాడిందా? ఇప్పుడు మధుయాష్కిపై ఎందుకు చర్చ? ఎందుకంటే పీసీసీ చీఫ్ పదవి కోసం ఆయన చివరి వరకు బరిలో నిలిచాడు. మహేష్ కుమార్కు గట్టి పోటీ ఇచ్చాడు. నువ్వా నేనా అనే రేంజ్లో తలపడ్డాడు. ఓ దశలో మహేష్కు ఎమ్మెల్సీ పదవి ఉండటాన్ని మైనస్గా చూపి మధుకు పీసీసీ ఇవ్వాలని కొందరు సీనియర్లు అధిష్టానాన్ని కోరారు. కానీ మధు ఎందుకు వెనుకబడ్డాడు? పోరాడి ఎందుకు ఓడాడు? ఇప్పుడు ఇదే డిస్కషన్ రాష్ట్ర పార్టీలో కొనసాగుతోంది. ఏమనుకుంటున్నారు? ఎంపీగా రెండు పర్యాయాలు నిజామాబాద్ నుంచి గెలుపొంది తనకంటూ ఓ ప్రత్యేకతను చాటుకున్నాడు మధుయాష్కి. రాజకీయాల్లో కొత్త ఒరవడిని తేవాలనుకున్నాడు. అందరికీ భిన్నంగా పోవాలనుకున్నాడు. దానికోసం పరితపించాడు. కానీ అనుకున్నవన్నీ చేయలేకపోయాడు. రాజకీయాలంటే అంతే మరి. డిఎస్ ఆశీర్వాదంతో రాజకీయ అరంగేట్రం చేసిన మధుయాష్కి తన గురువుకు మేలు చేసే ఓ సందర్భం తన రాజకీయ జీవితాన్నే పణంగా పెట్టేలా చేసిందా? తొలిసారిగా డిఎస్ తనయుడు నిజామాబాద్ ఎంపీగా బీజేపీ తరఫున పోటీలో నిలిచాడు. రెండోసారి ఎంపీగా కేసీఆర్ తనయ కవిత బరిలో ఉన్నారు. కాంగ్రెస్ తరఫున మధు. కవితను ఓడించాలనే కసి కావచ్చు, కాంగ్రెస్కు సరైన బలం ప్రజాక్షేత్రంలో లేదనే వాస్తవికత కావచ్చు, డిఎస్ తనయుడు అరవింద్ బరిలో ఉండడం కావచ్చు, ఆనాడు మధు తీసుకున్న నిర్ణయం ఫలితాలను సమూలంగా మార్చిందనే చెప్పాలి. కవిత ఘోర పరాభవం, కవితపై అరవింద్ ఘన విజయం రాష్ట్ర రాజకీయాల్లో అదో సంచలనం, చర్చనీయాంశం. కానీ దీని వెనుక అనేక కారణాలకు తోడు మధు ఆ ఎన్నికల్లో సైలెంట్గా ఉండి పరోక్షంగా అరవింద్ గెలుపుకు సహాయపడటం. అవును, దీన్ని కాంగ్రెస్ నాయకులు గుర్తించారు. కానీ ఏమి చేయలేకపోయారు. అప్పటి పరిస్థితి అలాంటిది. అందరూ కలిసి కవితను ఓడించాలనుకున్నారు. సమీకరణలు ఏమైనా అవి ఎటుదారి తీసినా అంతిమంగా విజయం సాధించారు. కవితను ఓడించడం అంటే ఇక్కడ కేసీఆర్ను ఓడించడమే. అంతా కలిసి తలో చేతి వేశారు. అందులో మధుయాష్కి చేతి కూడా ఉంది. ఈ సంఘటనను అంతా మరిచినా అధిష్టానం డైరీలో అది పొందుపరచబడి ఉంది. అది ఇప్పుడు వెంటాడుతూ ఉంది. మధుయాష్కి మద్దతు లభించే క్రమంలో ఈ అనుభవాలు, నేపథ్యం కీలక ఆటంకంగా మారాయని చెప్పడంలో ఎలాంటి అనుమానం లేదు.